కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడలో పెట్టినటువంటి సభలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారి నోటి వెంట తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు ఉద్యోగాల విషయంలో చెప్పించినారు. రాహుల్ గాంధీ గారితో ఏం చెప్పించారంటే, తెలంగాణలో మేము 30,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినాం ఈ 3-4 నెలల కాలంలోనే, ఇక భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం వస్తే 30 లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళు రాహుల్ గాంధీ గారితో మాట్లాడించారు. అయితే రాహుల్ గాంధీ గారు పాపం ఆయనకేం తెలియదు, ఆయనతో మాట్లాడియడమే కాకుండా ఏకంగా మొన్న కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోకి సంబంధించి కూడా దాంట్లో కూడా ఈ ఉద్యోగాల విషయాన్ని వాళ్ళు రిమైండ్ చేసినారు. నేను ఇక్కడ మీడియా ద్వారా తెలంగాణ ప్రజల్ని అందరినీ కూడా రేవంత్ రెడ్డి యొక్క మోసం, ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడే తీరు, ఆయన నైజాన్ని మరొకసారి ప్రజలందరి ముందర గుర్తు చేయదలుచుకున్నా. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. దాదాపు 32,515 ఉద్యోగాలు ఏవైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నదో వీటన్నిటికి సంబంధించిన నోటిఫికేషన్లు గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చింది. గురుకులాల్లో టీజీటీ పీజీటీ 9,210 పోస్టులు ఏప్రిల్ 2023 నాడు మేము ఇచ్చిన నోటిఫికేషన్. ఆగస్టు 2023లో పరీక్షలు అయినాయి, ఫిబ్రవరిలో ఫలితాలు వచ్చినాయి 24లో. పోలీసు శాఖలో కానిస్టేబుల్ ఉద్యోగాలు 17,516 ఏప్రిల్ 2022 నాడు మేము ఇచ్చిన నోటిఫికేషను. జూన్ 2023లో పరీక్షలు అయినాయి, అక్టోబర్ 4, 2023లో ఫలితాలు రిలీజ్ అయినాయి. ఎస్ఐ ఏఎస్ఐ 587 పోస్టులు ఏప్రిల్ 22 మేము ఇచ్చిన నోటిఫికేషను. ఏప్రిల్ 23లో పరీక్షలు అయినాయి, ఆగస్టు 7, 2023లో ఫలితాలు రిలీజ్ అయినాయి. స్టాఫ్ నర్సులు 5,204 పోస్టులకు సంబంధించి డిసెంబర్ 2022 మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. ఆగస్టు 2, 2023 పరీక్షలు అయినాయి, డిసెంబర్ 23, 2023లో ఫలితాలు విడుదలైనాయి. ఈ 32,000 పైచిలకు ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అంతా కూడా మేమే పూర్తి చేసినాం. కానీ ఇక్కడ ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాల మేళ పేరుతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక కార్యక్రమాన్ని పెట్టి PR event, పెట్టి వాళ్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తూ తనే ఉద్యోగాలు భర్తీ చేసినట్టుగా అబద్ధపు ప్రచారాన్ని చేసుకున్నటువంటి తీరు చూసి నిజంగా తెలంగాణ సమాజం నవ్వుకుంటున్నది. ఒక జోకర్లాగా మారిపోయినటువంటి ముఖ్యమంత్రి తీరును చూసి తెలంగాణ సమాజం అసహించుకుంటున్నది. వీళ్ళు గతంలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి అనేక మాటలు చెప్పినారు. స్వయంగా ప్రియాంక గాంధీ గారితో చెప్పించిండ్రు, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని. వీళ్ళు వచ్చిన తర్వాత ఏమి కూడా ఇయ్యలే. ఆనాడు గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి మా ప్రభుత్వం 503 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక 60 కలిపి 563 గ్రూప్ 1 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. అంతకుముందు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 1500 గ్రూప్ 1 ఉద్యోగాలు ఉన్నాయి, వాటికి నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పారు. మరి వీళ్ళు అధికారంలోకి రాగానే కేవలం 60 మాత్రమే కలిపి 563 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. మరి ఇంకా 1000 ఉద్యోగాలు ఎటువైనాయో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు అన్నావు కదా 1500 గ్రూప్ 1 ఉద్యోగాలు ఉన్నాయని, ఇంకా 1000 ఉద్యోగాలు ఎటువైనాయో తెలంగాణ ప్రజలకు, నిరుద్యోగులకు సమాధానం చెప్పాలి. డిఎస్సిలో మేము 5673 పోస్టులతో ఆనాడు మేము నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక 5000 కలిపి 11,000 పైచిలుకు పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చినారు. ఆనాడేమన్నారు, మా ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సి వేస్తాము, 25,000 పైచిలుకు టీచర్ పోస్టులు భర్తీ చేస్తాము, దగ్గర దగ్గర 50,000 దాకా భర్తీ చేస్తాం మేమని చెప్పి మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో 25,000 నుంచి 50,000 టీచర్ ఉద్యోగాలు అన్నారు. మరి అధికారంలోకి వచ్చినాక మేము ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి 5,673కు ఒక 5,000 కలిపి 11,000 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చినారు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఇంకొకలాగా వాళ్ళు మాట్లాడారు. అదేవిధంగా గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇవాళ నియామక దశలో ఉన్నటువంటి గ్రూప్ 2 ఉద్యోగాలు మా ప్రభుత్వ హయాంలోనే మేము నోటిఫికేషన్లు ఇచ్చినాం. 783 పోస్టులు డిసెంబర్ 29, 2022 నాడు మేము ఇచ్చినాం. ఆగస్టు 7, 8 పరీక్ష ఫలితాలు వచ్చినాయి. గ్రూప్ 1కి సంబంధించి కూడా డిసెంబర్ 30, 2022 మేము 563 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినాం. జూన్ 9, 2024 నాడు స్క్రీనింగ్ జరిగింది. గ్రూప్ 3కి సంబంధించి 1363 ఉద్యోగాలకు సంబంధించి డిసెంబర్ 29, 2022 నాడు మేము నోటిఫికేషన్ ఇచ్చినాం. ఫలితాలు నవంబర్ 17, 18 వచ్చినాయి. అదేవిధంగా 2022లోనే ఇంకా కొన్ని నోటిఫికేషన్లు కూడా మేము ఇచ్చినాం. అసిస్టెంట్ ప్రొఫెసర్ లైబ్రేరియన్ పోస్టులు 544 December 31, 2022. Accounts officer 78 December 31, 2022. AMVI 113 December 31, 2022. Agriculture officer 148 December 28, 2022. Junior lecturer 1392 December 1392 పోస్టులు, డిసెంబర్ 9, 2022. పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు 247, డిసెంబర్ 7, 2022. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ పోస్టులు 1540, సెప్టెంబర్ 3, 2022. ఇట్లా చాలా ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇచ్చినాం, పరీక్షలు నిర్వహించినాం, కొన్ని ఫలితాలు విడుదల చేసినాం, కొన్ని ఫలితాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిలీజ్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి ఉద్యోగాలే వీళ్ళు ఇచ్చినామని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయడం సిగ్గుచేటైనటువంటి చర్య. వీళ్ళు ఇంకా ఏం చెప్పి రానాడు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా, స్పెషల్ డిపార్ట్మెంట్ నియామకాల మిషన్ ద్వారా చేపడతాం, దరఖాస్తుదారులు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదని వీళ్ళు అభయహస్తం మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టో పేరు మీద ఇది ప్రకటించారు. అయితే దీంట్లో ఎంత క్లియర్గా చెప్పారంటే, ఇగో we will abolish application fees for government examinations and government post అని చెప్పి చాలా క్లియర్గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో చాలా క్లియర్గా చెప్పారు. వాళ్ళు కొన్ని పత్రికలకు ఆనాడు కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ పేరిట మొత్తం మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తామని చెప్పి చాలా ప్రముఖ దినపత్రికలకు పేపర్ యాడ్లు కూడా ఇచ్చారు. ఈనాడు పత్రికలో ఆనాడు వాళ్ళు ఇచ్చినటువంటి, ఈనాడు పత్రికలో ఆనాడు వాళ్ళు ఇచ్చినటువంటి యాడ్. దీంట్లో కూడా కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తున్న జాబ్ క్యాలెండర్ మొదటి క్యాబినెట్ సమావేశంలోనే వీటిని ఆమోదించి అభ్యర్థులకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఏడాదిలోపే అన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తాం. అలాగే గతంలో ప్రారంభించిన నియామకాల ప్రక్రియను వాటి షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తాం. ఇది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే వాళ్ళు దీంట్లో ఏమన్నారు క్లియర్గా, వాళ్ళు మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, గతంలో ప్రారంభించిన నియామకాల ప్రక్రియను వాటి షెడ్యూల్ ప్రకారం భర్తీ చేస్తాం, పూర్తి చేస్తామన్నారు. అంటే గతంలో ప్రారంభించిన ఉద్యోగాల నియామక ప్రక్రియ వీళ్ళు మొదటి ఏడాదిలో నిర్వహించబోయేటటువంటి 2 లక్షల ఉద్యోగాల్లో లేదు. కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, 2 లక్షల ఉద్యోగాల్లో ఆల్రెడీ 30,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చేసినామని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. అసలు ఫీజులే వసూలు చేయమన్నారు. ఇవాళ ఏంది, టీఈటీకి సంబంధించి టెట్కు సంబంధించి ఫస్ట్ పేపరు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు 200 రూపాయల ఫీజు ఉంటుండే, ఇవాళ దాన్ని 1000 రూపాయలు చేసినారు. తర్వాత సెకండ్ పేపర్ 300 రూపాయలు ఉంటుండే, దాన్ని 2000 రూపాయలు చేసినారు.
ఫీజులే వసూలు చేయం, ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోమన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇవాళ 200 ఉన్న ఫీజు 1000, 300 ఉన్న ఫీజు 2000 చేయడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి లేదు. లాస్ట్ టైం మేము టెట్ నిర్వహిస్తే 4 లక్షల మంది, 5 లక్షల మంది అప్లై చేసుకునేటోళ్ళు. ఈసారి ఇవాళ లాస్ట్ డేట్ ఉంది టెట్ ఎగ్జామ్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి. ఇప్పటికి 1,60,000 మంది మాత్రమే రాష్ట్రంలో అప్లై చేసుకున్నారు. కారణం ఏంది? దీనికి ఎక్కువ అప్లై చేసుకునేటోళ్ళు దిగువ మధ్య తరగతి ప్రజలు, పేద ప్రజానికానికి సంబంధించినటువంటి అభ్యర్థులు. సో వాళ్ళంతా కూడా ఈ ఫీజులు విపరీతంగా పెంచడం వల్ల వాళ్ళు అప్లై చేసుకోలేకపోయారు. కాబట్టి నేను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇవాళని లాస్ట్ డేట్ ఉంది, మీరు ఫీజులు పెంచడం వల్ల చాలామంది లక్షలాది మంది అప్లై చేసుకోలేకపోయారు. కాబట్టి వెంటనే డేట్ ఎక్స్టెండ్ చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, గతంలో నేనే స్వయంగా ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాసిన టెట్టు ఫీజులు పెంచిన ఫీజులు తగ్గించాలి. గతంలో మీరు ఎట్లయితే చెప్పిర్రో ఫీజులు లేకుండా ఎలాంటి అప్లికేషన్కైనా, ఏ ఉద్యోగానికి సంబంధించినా, ఏ ఎంట్రన్స్కి సంబంధించిన ఫీజులు లేకుండా ఏదైతే నిర్వహిస్తామన్నారో దానికి కట్టుబడి ఉండి టెట్ ఎగ్జామ్కు సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళకు కూడా జీరో ఫీజులతోని మీరు అప్లికేషన్ తీసుకోవాలి. లేదా గతంలో మా ప్రభుత్వం ఇచ్చిన 200, 300 రూపాయల ఫీజులనే కొనసాగించాలి, ఆ పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ 3 ఉద్యోగాలకు సంబంధించి, 3 నోటిఫికేషన్లకు సంబంధించి పెద్ద ఎత్తున వేలాది ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఆనాడు తెలంగాణ నిరుద్యోగులందరినీ కూడా డైవర్ట్ చేశారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్న 1500 పైచిలకు గ్రూప్ 1 ఉద్యోగాలు ఉన్నాయన్నారు. మేము ఇచ్చిన 500కు మీరు 503కు మీరు ఇంకొక 60 కలిపి నోటిఫికేషన్ ఇచ్చారు తప్ప మిగతా 1000 ఉద్యోగాలు ఎటువైనా సమాధానం చెప్పాలి. గ్రూప్ 2 ఉద్యోగాలు కూడా అనేకం ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి అన్నారు. మరి గ్రూప్ 2 ఏప్రిల్ 1వ తారీఖు నాడే గ్రూప్ 2 ఉద్యోగానికి నేను నోటిఫికేషన్ ఇస్తానని మీరు గతంలో అన్నారు. మేము కూడా గుర్తు చేసినాం, ఎలక్షన్ కోడ్ రాబోతా ఉంది, కొంచెం ముందర రిలీజ్ చేయండి గ్రూప్ 2 నోటిఫికేషన్ అని చెప్పి అన్నాం. ఇవాళ ఎన్నికల కోడ్ రాగానే గ్రూప్ 2 నోటిఫికేషన్ పక్కన పెట్టినారు. సో జాబ్ క్యాలెండర్ని కూడా మీరు ఎట్లయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ మేనిఫెస్టోలో భాగంగా ఎట్లయితే చెప్పినారో, మేము రాగానే వెంటనే మొదటి క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటాం. 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, దానికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. మరి 2, 3, 4 క్యాబినెట్ సమావేశాలు అయిపోయినాయి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలే. మేము అధికారంలోకి రాగానే వెంటనే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రియాంక గాంధీ గారి సభలో, ఇక్కడ సరూర్ నగర్లో జరిగినటువంటి సభలో చెప్పించినారు. సో నిరుద్యోగ భృతిని కూడా అటకెక్కించినారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే గ్రూప్ 2 నోటిఫికేషన్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఇవాళ టెట్టుకేమో అడ్డగోలుగా వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. మేము ఇచ్చినటువంటి 32,000 పైచిలకు ఉద్యోగాలకు సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్లు వీళ్ళు ఇచ్చుకుంటూ మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డని ముద్దాడుకుంటా వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి వీళ్ళు ఇస్తామన్న 2 లక్షల ఉద్యోగాల పరంపరలో ఈ 30,000 కూడా కలిపేసుకున్నారు. సో అట్లా అడ్డగోలుగా అబద్ధాలు ఆడుతూ నిరుద్యోగుల జీవితాలతో, యువకుల జీవితాలతో, తెలంగాణ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీ పద్ధతి మార్చుకోవాలి. ఏవైతే హామీలు ఇచ్చిర్రో, ఏవైతే మాటలు చెప్పిర్రో డెఫినెట్గా అవన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నం మీరు చేయాలి. లేకపోయినట్టయితే తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ విద్యార్థులు, యువకులు చూస్తూ ఊరుకోరని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఇక్కడ ఇంకొక గోల్మాల్, తెలంగాణకు సంబంధించినటువంటి Telangana residential educational institutions recruitment board 9,231 ఉద్యోగాలకు సంబంధించి దీంట్లో కూడా వాళ్ళు ఒక పొరపాటు చేసినారు. దీన్ని డిసెండింగ్ ఆర్డర్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టినట్టయితే కొంతమందికి అవకాశాలు వస్తాయి, ఆ మిగిలిపోయినటువంటి ఖాళీలన్నింటినీ కూడా మళ్ళా భర్తీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా చేయకపోవడం వల్ల అవి బ్యాక్లాగ్ పోస్టులుగా మిగిలిపోయేటటువంటి ప్రమాదం ఉంది. దానివల్ల వీళ్ళందరూ కూడా ఎవరైతే పరీక్షలు రాసిర్రో వాళ్ళందరూ కూడా నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఉంది. దీన్ని కూడా సరిచేయాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతిమంగా ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాంగ్రెస్ అంటేనే అదొక మోసపు పార్టీ, కాంగ్రెస్ అంటేనే అదొక ద్రోహపు పార్టీ. కాంగ్రెస్ పార్టీ యొక్క విధానము, ఆలోచన పద్ధతి అంతా కూడా దుర్మార్గంగా ఉంటుంది, అది మనందరికీ తెలుసు. ఇక దానికి పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక కాంగ్రెస్ కంటే రెండు ఆకులు ఎక్కువ చదివిండు ఆయన. దుర్మార్గాలకు, మోసాలకు, దగాకు, వెన్నుపోటుకు వాడుకొని వదిలేయడానికి, ఎన్నికల ముందు ఓ మాట, ఎన్నికల తర్వాత మరో మాట చెప్పి ప్రజల్ని మోసం చేయడానికి, ఇంకా అనేక రకాలైనటువంటి ఎత్తులకు జిత్తులకు వీటన్నింటిలో సిద్ధహస్తుడు ఎవరన్నా ఉన్నారంటే రేవంత్ రెడ్డి. ఇది మేం చెప్పడం కాదు, గతంలో ఆయననే చెప్పిండు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉంటే రేవంత్ రెడ్డి మోసం చేస్తా అని చెప్పిండు. ఒక ఇంటర్వ్యూలో ఆయనే చెప్పిండు. ఆ ఇంటర్వ్యూ అంతటా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హాట్ హాట్గా నడుస్తూ ఉన్నది. ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉంటే రేవంత్ రెడ్డి మోసం చేస్తా అని చెప్పిండు. అందుకనే ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో కానీ, నిరుద్యోగ భృతిని ఇవ్వడంలో కానీ, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడంలో కానీ, ఫీజులు వసూలు చేయడంలో కానీ అన్నింటి విషయంలో తెలంగాణ నిరుద్యోగుల పుట్టగొట్టిన రేవంత్ రెడ్డి. ఇవాళ నేను తెలంగాణ నిరుద్యోగుల్ని, తెలంగాణ విద్యార్థుల్ని, తెలంగాణ యువకుల్ని అభ్యర్థిస్తూ ఉన్నా, కోరుతా ఉన్నా, ఇట్లా మనకు మోసం చేసి, ద్రోహం చేసి, దగా చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీకి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తగిన రీతిలో కర్రు కాల్చి వాత పెట్టాలి, బుద్ధి చెప్పాలి, ఒక సురుకు తగిలియాలి. ఆ సురుకు తగలకపోయినట్టయితే టేక్ it for granted అన్నట్టుగా వీళ్ళ వ్యవహార శైలి ఉంటుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో అనేక మాయమాటలు చెప్పి మహిళలకు 2500 ఇస్తామన్నారు, పెన్షన్దారులకు 2000 నుంచి 4000 చేస్తామన్నారు, రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు, 15,000 రైతు భరోసా అన్నారు, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు అన్నారు, అదేవిధంగా క్వింటాల్ వడ్లకు మద్దతు ధర మీద అదనంగా బోనస్ 500 రూపాయలు అన్నారు. ఇట్లా అనేక రకాలైనటువంటి మాటలు చెప్పినారు.
అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. ఇవాళ రైతులకు రుణమాఫీ రాలే, రైతు భరోసా కాదు రైతు బందే రాలే. ఆనాడు మేము 7,700 కోట్ల రూపాయలు ఖజానాలో పెట్టిపోతే అవన్నీ కూడా రైతుల కోసం పెట్టిపోయిన పైసలన్నీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వాళ్ళ కంపెనీ సుశీలకు మళ్లించారు కొన్ని, Revenue minister Ponguleti Srinivasa Reddy company Raghava కన్స్ట్రక్షన్స్లో కొన్ని పంపించిండ్రు. తర్వాత వీళ్ళ వంది మాగదులు వీళ్ళకి ఎవరైతే దగ్గర ఉన్నారో అసెంబ్లీ ఎన్నికలలో సపోర్ట్ చేసిన వాళ్ళు రేపు పార్లమెంట్ ఎన్నికలకు సపోర్ట్ చేయబోతున్నారో వాళ్ళ కంపెనీల అన్నిట్లకు ఈ డబ్బులన్నీ మలిపి రైతుల నోట్లో మట్టి కొట్టినారు. రైతు బందే దిక్కులేదు, రైతు భరోసా సంగతి దేవుడెరుగు. ఇవాళ ఇటువంటి విధానాలతో అటు రైతులను, అటు మహిళలను, చివరికి నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను కూడా మోసం చేస్తున్నటువంటి మోసకారి ఈ రేవంత్ రెడ్డి. కాబట్టి అటువంటి రేవంత్ రెడ్డికి తగిన రీతిలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, బుద్ధి చెప్పకపోయినట్టయితే టేక్ it for granted, ఇక మనం ఏం చేసినా చేయకపోయినా జనం ఓట్లేస్తున్నారు, ఇదే మంచిగా ఉన్నది అన్నట్టు ఇవాళ ప్రజల దృష్టిని మరల్చడానికి డ్రామాలు కూడా చేస్తూ మనం ఈ అసలు విషయాల మీద, ప్రజలకు సంబంధించినటువంటి విషయాల మీద మనం దృష్టి పెట్టకుండా ప్రజల దృష్టిని మరల్చే కుట్ర కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సునీల్ కనుగోలు స్ట్రాటజీ మేరకు, ఆయన డైరెక్షన్ మేరకు ఈ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నది. దీన్ని కూడా తెలంగాణ ప్రజలు, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ యువకులు, విద్యార్థులు, రైతులు, మహిళలు, ప్రతి ఒక్క బిడ్డ గమనించాలని నేను కోరుతా ఉన్నా. మొన్నటిదాకా ఒక నెల రెండు నెలల కిందటి దాకా ఏం మాట్లాడిర్రు? మేడిగడ్డ కొట్టుకపోయింది, కాళేశ్వరం కొట్టుకపోయిందని మాట్లాడిర్రు. అసెంబ్లీలో మేము గట్టిగా వాదించిన తర్వాత, చలో మేడిగడ్డ కార్యక్రమం తీసుకున్న తర్వాత ఇవాళ మేడిగడ్డ గురించి, కాళేశ్వరం గురించి మాట్లాడతలేరు. ఇక ఇప్పుడేం మాట్లాడుతున్నారు? నెల నెల 15 రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని మాట్లాడుతున్నారు. దాని విషయంలో కూడా మా పార్టీ నాయకత్వం కానీ మేము కానీ అందరూ చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పినాం. నేను కూడా ఇవాళ రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నా, నువ్వే కదా రాష్ట్ర ప్రభుత్వానికి అధినేతవు, నువ్వే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈ మీడియాకు లీకులు ఇచ్చుడు, కొన్ని పేపర్లలో పిచ్చి పిచ్చిగా రాపిచ్చుడు, కొన్ని టీవీలలో స్టోరీలు వేపించుడు, యూట్యూబ్ వాళ్ళకి చెప్పి ఏవేవో లీకులు రాపించుడు, కొన్ని వెబ్సైట్ పేపర్లలో పిచ్చి పిచ్చిగా రాపిచ్చుడు, ఇవన్నీ బంద్ చేసి అసలు ఏం జరిగిందో నువ్వే ప్రెస్ మీట్ పెట్టి చెప్పరాదు. ఆధారాలతో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారంటే మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నట్టు నోటికి ఏదొస్తుంది మాట్లాడు కాదు. డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో ఏం జరిగిందో ఏందో అన్ని విషయాలు కూడా ప్రజల ముందు పెట్టరాదు. ఎవడద్దన్నా నిన్ను, ఎవడాపి నిన్ను? ఫోన్ ట్యాపింగ్ విషయంలో అసలు ఏం జరిగిందనేది నువ్వు చెప్పు, ఎవడొద్దన్నా నిన్ను? ఎవరన్నా అధికారి తప్పు చేసిండా, ఇంకెవరన్నా తప్పు చేసిండా చెప్పు. నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడేందుకు కేసీఆర్ నీకు జైలు రెడీ ఉంది, కేటీఆర్ నీకు జైలు రెడీ ఉంది, నీకు జైలుకి ఏదో బాగా సంబంధం ఉన్నది, మర్చిపోలేకపోతున్నావు, గత స్మృతులు మర్చిపోలేకపోతున్నట్టున్నావు. ఆ చంచల్గూడ జైల్లో చిప్పకూడదు తిన్నటువంటి ఆ గత అనుభవాలు, గత స్మృతులు నువ్వు వండుకోగా నీకు గుర్తొస్తున్నట్టున్నాయి. లేవంగానే సభల్లో, మీటింగ్లలో అంతటా కూడా జైలు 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 అని మాట్లాడుతున్నావు.
నువ్వు ఇవాళ ఒక జైలు పక్షివి. ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టు ద్వారా బెయిల్ పొంది నువ్వు బయట ఉన్నటువంటి ఒక జైలు పక్షి మాత్రమే. ఇవాళ నువ్వు వాళ్ళని జైలుకు పంపిస్తా, వీళ్ళని జైలుకు పంపిస్తా అంటే డెఫినెట్గా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, నీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో నేను ఒకటే మాట కోరుతా ఉన్నా రేవంత్ రెడ్డిని, ఇన్ని సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగుల సమస్యలు ఉన్నాయి, యువకుల సమస్యలు ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, రైతాంగం సమస్యలు ఉన్నాయి, మహిళల సమస్యలు ఉన్నాయి. నువ్వు ఇచ్చిన ఒక్క హామీ అంటే ఒక్క హామీ నిలబెట్టుకోలేవు, నెరవేర్చుకోలేవు. ఇవాళ రైతుల పంటలు ఎండిపోతూ ఉన్నాయి లక్షలాది ఎకరాల్లో, సాగునీరు లేదు, కరెంటు చక్కగా వస్తలేదు, రైతాంగం ఇబ్బంది పడుతూ ఉన్నారు, మంచినీళ్ళు చక్కగా లేవు, జనం ఇబ్బంది పడుతూ ఉన్నారు. హైదరాబాద్లో కానీ రాష్ట్రంలో కానీ మంచినీటి గోసవుతూ ఉంది. వీటి మీద దృష్టి పెట్టంటే వీటి మీద చర్చ జరగకుండా రాష్ట్ర ప్రజల్లో, రాష్ట్రంలో వీటి మీద నుండి ప్రజల దృష్టిని మరల్చే కుట్ర ఇవాళ రేవంత్ రెడ్డి చేసి ఇక అందరూ సెల్ ఫోన్లల్లో, యూట్యూబ్లల్లో చూసుకుంటా, వాట్సాప్లలో చూసుకుంటా ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని మాట్లాడేటటువంటి ఒక చిల్లర ఒక కుట్ర చేస్తూ ఉన్నాడు. అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ తప్ప, అన్నీ అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్సే తప్ప తెలంగాణలో నిజమైన ప్రజాపాలన నడుస్తలేదు. ఈ కేడీ ముఖ్యమంత్రి ఏడీ పాలన చేస్తున్నాడు తప్ప ప్రజాపాలన చేస్తలేడు. మళ్ళీ చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు, ఈ కేడీ ముఖ్యమంత్రి ఏడీ పాలన చేస్తున్నాడు తప్ప ప్రజాపాలన చేస్తలేడు. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, దగాపాలన. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, ప్రతీకార పాలన. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, ఒక కేడీ పాలన, ఒక ఏడీ పాలన. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, ఒక కక్ష సాధింపు పాలన. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, మోసపు పాలన. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, నయవంచపు పాలన. ఇక్కడ జరుగుతున్నది ప్రజాపాలన కాదు, ఒక నయా దేశ్ముఖ్ రేవంత్ రెడ్డి పాలన. ఈ పాలనలో అన్ని వర్గాల ప్రజానీకం ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి, ఈ ప్రాంత సమస్యల మీద దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్యమంత్రి ప్రత్యేక విమానాల్లో ఢిల్లీకి చక్కర్లు కొట్టుకుంటా, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి వేల కోట్లు డబ్బులు ఇచ్చుకుంటా, ఆ ముడుపులు ముట్ట చెప్పే పనిలో, ఢిల్లీకి కప్పం కట్టే పనిలో బిజీగా ఉన్నాడు ఒకవైపు. ఇంకొక వైపు వాళ్ళ బడే బాయని సంతృప్తి పరిచే పనిలో బిజీగా ఉన్నాడు. ఇంకోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా సంతృప్తి పరిచే పనిలో బిజీగా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. రెండు పడవల మీద కాలు పెట్టి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఆడుతూ పాడుతూ రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ బడే బాయ్ గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి చోటే బాయికి సహకరించిండు. అందువల్ల వీళ్ళు రైతు బంధు ఆపాలని ఇట్లా పోయి ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇవ్వగానే రైతు బంధు ఆపాలని ఎన్నికల కమిషన్ ఆర్డర్ వస్తుంది. వీళ్ళు పోయి ఎస్పీ మీద కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే వాళ్ళ ట్రాన్స్ఫర్లు జరిగిపోతాయి. అంటే మొత్తంగా ఆనాడు ఉన్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వము పూర్తిగా రేవంత్ రెడ్డికి సహకరించింది అనేది నిర్వివాదాంశము. ఇవాళ రేవంత్ రెడ్డి ఆ కృతజ్ఞతను బడే బాయికి తీర్చుకోవడంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలమైనటువంటి అభ్యర్థులను నిలబెట్టింది కాబట్టి పార్లమెంటు స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందనేటటువంటి భయంతో ఇవాళ తను కాంగ్రెస్ పార్టీ నుంచి బలహీనమైనటువంటి అభ్యర్థులను పెట్టి బీజేపీ అభ్యర్థులు గెలవడానికి సహకరిస్తూ ఉన్నాడు. ఇవాళ నేను సూటిగా రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా, విలేకరు మిత్రులను కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడన్నా బలమైన అభ్యర్థులను పెట్టిందా? అంత డమ్మీ అభ్యర్థులను పెట్టింది. చేవెళ్లలో రంజిత్ రెడ్డి ఒక డమ్మీ అభ్యర్థి, అక్కడ మా కాసాని జ్ఞానేశ్వర్ గెలవబోతున్నాడని తెలిసి చేవెళ్లలో విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపేయడం కోసం ఒక డమ్మీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని పెట్టింది. సర్వేలో థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ పోతున్నారు రంజిత్ రెడ్డి. తర్వాత అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి మా బలమైన అభ్యర్థి మల్కాజ్గిరి, అక్కడ ఈటల రాజేందర్ను గెలిపేయడానికి బలహీనమైనటువంటి అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని పెట్టిరు. వాళ్ళకి చుట్టాలు కూడా ఉండరు, వాళ్ళకు ఉండేదంతా గిడి దిక్కు ఉంటుంది, చేవెళ్ళ దిక్కు ఉంటుంది వాళ్ళకంతా. చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో వాళ్ళ చుట్టాలు ఉంటే వాళ్ళని తీసుకొని పోయి మల్కాజ్గిరిలో పెట్టిండు. ఇది కేవలం ఈటల రాజేందర్ కోసమే పెట్టిండు. అట్లనే సికింద్రాబాద్లో పద్మారావు గారు మా బలమైనటువంటి అభ్యర్థి, పద్మారావు గారు గెలవబోతున్నారు కాబట్టి కిషన్ రెడ్డి గారి మీద అక్కడ బాగా వ్యతిరేకత ఉన్నది కాబట్టి కిషన్ రెడ్డి నాకు పెద్ద రేవంత్ రెడ్డికి గతంలో ఫస్ట్ సెకండ్ ఢిల్లీ టూర్లప్పుడు మొత్తం ప్రధానమంత్రితో సహా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు అన్ని ఫిక్స్ చేయించిందే కిషన్ రెడ్డి గారి కార్యాలయం రేవంత్ రెడ్డి గారికి. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఆ కిషన్ రెడ్డి గారిని గెలిపించడానికి అక్కడ దానం నాగేందర్ను మా పార్టీలోకి వెళ్ళి తీసుకొని పోయి పెట్టిండు. దానం నాగేందర్కి ఎవరైనా నోట్లు వేస్తారా? దానం నాగేందర్ కనీసం ప్రచారాన్ని కూడా ప్రారంభించాలి ఇప్పటిదాకా. ఇప్పుడు డ్రామా, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయాలని వీళ్ళు ఏదో అడుగుతున్నట్టు, ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయ అంటున్నాడని ఆయన వైపు నుంచి లీకులు, అంటే వెరసి ఏదో ఇక జరుగుతున్నట్టుగా చివరికి గడప దాటని కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా దానం నాగేందరు ఐపీఎల్ మ్యాచ్లు చూసుకుంటే బిజీగా ఉన్నాడు ఇంట్లో. మధ్య మధ్యలో కోపం వచ్చినప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఐపీఎల్లో టికెట్లు దొరకకపోతే ఊరుకునేది లేదు, నీకు టికెట్ వచ్చింది నువ్వు పోయి సికింద్రాబాద్లో ప్రచారం చేసుకపోవా అంటే, ఈయన ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల్లో మా వాళ్ళకి టికెట్లు ఇవ్వకపోతే మంచిగా ఉండదు, మా వాళ్ళు ప్లేయర్లు ఉండకపోతే మంచిగా ఉండదు. ఇప్పుడు నీకే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నువ్వెందుకు ప్రచారం చేస్తలేవు అంటే డెఫినెట్గా కిషన్ రెడ్డి గారి కోసము డమ్మీ అభ్యర్థిగా దానం నాగేందర్ని అక్కడ పెట్టిండు. అదేవిధంగా మెదక్లో రఘునందన్ రావు, అక్కడ మా వెంకటరామరెడ్డి బలమైన అభ్యర్థి కాబట్టి రఘునందన్ రావు మొదటి నుంచి రేవంత్ రెడ్డి ఇద్దరు సన్నిహితంగా ఉంటారు, బాగా క్లోజ్, మనందరూ కూడా తెలుసు కాబట్టి ఆయన కోసం నీలం మధును పెట్టిండు. అదేవిధంగా మా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సుగుణ అనే టామ్ అసలు ఎవరికీ తెలియదు. అక్కడ బీజేపీ అభ్యర్థికి సహకరించేందుకే ఒక డమ్మీ అభ్యర్థిని, బలహీనమైన అభ్యర్థిని పెట్టాం. అదే అసలు కరీంనగర్లో బండి సంజయ్ మీద ఇప్పటిదాకా సంజయ్ ఇంకా పేరు ఇయ్యనట్టున్నాడు, అందుకని అభ్యర్థిని పెట్టలే. కరీంనగర్లో ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని డిక్లేర్ చేయలే. అక్కడ మా వినోద్ గారు బలమైన అభ్యర్థి ఆయన గెలవబోతున్నాడు సంజయ్ మీద. ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇక రేపో మాపో సంజయ్ ఈయన మాట్లాడుకొని ఒక బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా వరంగల్లో కడియం కావ్య ఎట్లా అభ్యర్థి అవుతుందండి? మొన్నటిదాకా ఇటు దిక్కుండి మా పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ అయిన తర్వాత అటు దిక్కుపోతే అసలు జనం ఎవరన్నా వాళ్ళు చెప్పే మాటలు వింటారా, అలా ఓట్లు వేస్తారా? వరంగల్లో కూడా బీజేపీ అభ్యర్థి కోసం ఒక బలహీనమైనటువంటి అభ్యర్థి. అంటే నరేంద్ర మోడీ బడే బాయ్, ఆయన ఎట్లా చెప్తే ఈ చోటేబాయ్ రేవంత్ రెడ్డి అట్లా వింటున్నాడు. ఆయన చెప్తేనే దావోస్కు పోయి గౌతమ్ అదానితో ఒప్పందాలు చేసుకున్నాడు. ఆయన చెప్తేనే బలహీనమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెట్టి ఇవాళ బీజేపీకి లబ్ధి చేకూర్చాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ దీన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఈ విషయాలన్నీ సర్వేల్లో బయటకు వచ్చిన తర్వాతనే హడావిడిగా మన కొడంగల్ పోయి మొసలి కన్నీరు గారుస్తున్నాడు. కొడంగల్ పోయి ఏం మాట్లాడుతున్నాడు? అంతకుముందేమో నా పాలనకు రెఫరెండం ఈ పార్లమెంట్ ఎన్నికలను మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇప్పుడు నాలుక మడతేసిండు, మాట మార్చిండు. కొడంగల్కు ఏమంటున్నాడు? అందరు కలిసి కుట్ర చేస్తున్నారు, మహబూబ్నగర్ సీట్లోనే ఓడగొట్టే పని చేస్తున్నారు, అసలు కుట్రదారుడు ఈయన, మోడీతో కలిసిపోయిన ఆయన ఈయన, చేస్తున్నదంతా ఈయన. రేపటి రోజున రిజల్ట్ డెఫినెట్గా కాంగ్రెస్కు పాజిటివ్గా రాదు కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఇప్పుడు ఒక మాట వేసి పెడుతున్నాడు మన కొడంగల్కు పోయి. ఇది వేరే దగ్గర మాట్లాడరాదు కదా, కొడంగల్ ఆయన నియోజకవర్గం కాబట్టి దనదన మీటింగ్ పెట్టుకొని మొసలి కన్నీరు గారుచుకుంటే ఇది డ్రామా. పెద్ద ఆర్టిస్టు. నేను అపరిచితుడు అనే సినిమా చూసిన. అపరిచితుల్లో హీరో విక్రమ్కి ఎన్ని షేడ్స్ ఉన్నాయో అన్నింటికన్నా అంతకన్నా రెట్టింపు షేడ్స్ రేవంత్ రెడ్డి లోపల చూస్తున్నా.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్తో కలిపి రేవంత్ రెడ్డి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని బీజేపీ ఆరోపిస్తుంది.
అసలు బీజేపీ రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే అని మేము అంటున్నాం. బీజేపీ రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే. అవి రెండు. రేవంత్ రెడ్డి పూర్వాశ్రమం మీకు తెలుసు, ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ. సో ఆయననే వాళ్ళతో కలిసిపోయి ఉన్నాడు. ఆయన కలిసిపోయి ఉన్నాడు కాబట్టి బాహాటంగా ఆదిలాబాద్ సభలో రేవంత్ రెడ్డి గారు క్లియర్గా బడే బాయ్ మీ సపోర్ట్ ఉండాలన్నాడు. ఇప్పుడు 3 నెలలు ఎన్నికలు పెట్టుకుని ఆయన సపోర్ట్ భవిష్యత్తులో ఉండాలంటే ఆయననే ప్రధానమంత్రి నేను ఒప్పుకున్నాడు కదా. సో అట్లా ఆయననే కలిసిపోయి ఉన్నాడు. రేపటి రోజున ఏమైనా జరగచ్చు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బీజేపీలో చేరినా చేరొచ్చు, వార్తలు కూడా అట్లనే ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఎన్ని మాట్లాడినా బీజేపీ వాళ్ళు, రేవంత్ రెడ్డి ఎన్ని మాట్లాడినా వాళ్ళిద్దరు ఒకటే అనేది తెలంగాణ సమాజానికి అర్థమైపోయింది. మొన్నటిదాకా ఏమన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని మాట్లాడారు. మరి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అయితే ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను తీసుకొని బీజేపీ పార్టీలు ఎందుకు జాయిన్ చేసుకుంటున్నారు? మా బీబీ పార్టీలు మా ఎంపీ ఆయనను జాయిన్ చేసుకున్నారు. అదేవిధంగా మా ఆరు రమేష్ గారిని ఆయనను జాయిన్ చేసుకున్నారు. తర్వాత మా సైద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఆయనను జాయిన్ చేసుకున్నారు. ఇట్లా చాలామంది మా నాయకులను జాయిన్ చేసుకుని భారతీయ జనతా పార్టీ వాళ్ళ అభ్యర్థులు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ రెండు చాలా బలహీనమైన పార్టీలు తెలంగాణలో. నిజంగా బలంగా ఉన్న పార్టీ బీఆర్ఎస్ఏ. ఎందుకు బలంగా ఉన్న పార్టీ అంటుందంటే మేము బలంగా ఉన్నాం కాబట్టి మా దాంట్లోకి వెళ్ళి నాయకులను తీసుకొని పోయి వాళ్ళ దాంట్లో చేర్చుకుంటున్నారు. నిజంగా వాళ్ళే బలవంతులు అయితే వాళ్ళ పార్టీలో నాయకులు లేరా? కాంగ్రెస్ పార్టీలో నాయకులు లేరా? వరంగల్కి కానీ, సికింద్రాబాద్కు కానీ, చేవెళ్ళకు కానీ, మేడ్చల్కి కానీ కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకులు ఆ పార్టీలో లేరా? మా వాళ్ళని తీసుకొని పోయి ఎందుకు పెట్టుకుంటారు? భారతీయ జనతా పార్టీకి వరంగల్ పార్లమెంట్ స్థానం కానీ, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ స్థానం కానీ, ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం కానీ, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానం, నల్గొండ పార్లమెంట్ స్థానం, 5 పార్లమెంట్ స్థానాల్లో మా నాయకులను తీసుకొని పోయి వాళ్ళ అభ్యర్థులుగా పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ బలహీనమైందని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా బలహీన పార్టీలు తెలంగాణలో బీజేపీ, కాంగ్రెస్ మాత్రమే.
రంజిత్ రెడ్డి దాననాయకులను డమ్మీలు అంటున్నారు. మొన్నటి వరకు మీరు బీఫామ్ ఇచ్చి మీ ప్రత్యర్థులు గెలిచింది కదా, వాళ్ళు ఇలా పార్టీ పరంగా డమ్మీ కదా.
1000% అవుతారు. ఎందుకవుతారంటే సర్వేలు మేము చూస్తున్నాం, ప్రజలకు అది నచ్చుతలేదు. మొన్నటిదాకా ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో మంచిగా ఉండి బాగా అన్ని రకాలుగా మంచిగా అయ్యి పదవులు అనుభవించి ఈ సందర్భంలో పార్టీని ఇడ్సబెట్టి వీళ్ళు పోతున్నారు కాబట్టి ప్రజలకు అది నచ్చుతలేదు. కాబట్టే వాళ్ళు సర్వేలో 3వ స్థానంలో 4వ స్థానంలో వస్తున్నారు. అది రేవంత్ రెడ్డికి వాళ్ళకు ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్లో భాగంగా అది జరిగింది. ఇప్పుడు నిన్న ఒక పేపర్ వచ్చింది, నిన్న పేపర్లో ఒక వార్త వచ్చింది. నేను నిన్న జిల్లా పేపర్ హైదరాబాద్ చూస్తే దానం నాగేందర్ గారి ఇంటి పక్కన అంతకుముందు this land belongs to government అని రాసిందట, రెవెన్యూ డిపార్ట్మెంట్ అని. ఆయన కాంగ్రెస్లో చేరంగానే అది తుడిచేసిర్రు. అంటే ఏం జరుగుతూ ఉంది మనకు తెలుస్తలేదా? రంజిత్ రెడ్డిది ఏంది? రంజిత్ రెడ్డి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఆయన కథ ఎంత ఉన్నది, ఆయన భూములు ఏంది, ఆయన లెక్కేంది? ఆయన కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నాడు, పోయిండు. వాళ్ళు నిజంగా నిలబడడానికి పోలే, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి పోయిండు. కాబట్టి ఇది ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలకు నచ్చుతలేదు. మీరు చూడుర్రి, రేపు వరంగల్ కానీ, మల్కాజ్గిరి కానీ, సికింద్రాబాద్ కానీ, చేవెళ్ళ కానీ ఖచ్చితంగా మీరు చూడుర్రి, మా పార్టీలో నుంచి పోయి పోటీ చేస్తున్నటువంటి వీళ్ళంతా, మా పార్టీకి ద్రోహం చేసిపోయిన వీళ్ళంతా మూడో ప్లేస్లో ఉండకపోతే మీరు అడుగురు
ఎన్ని ఎంపీ సీట్లు వస్తున్నాయి?
ఇవాళ వరంగల్ అభ్యర్థి ఖరారు చేయలేదు, మీరు ఏమైనా పోటీ చేస్తున్నారా వరంగల్ నుంచి?
ఎవరు అయినా పోటీ చేస్తారు.
బీఆర్ఎస్ కు బలమైన పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయి పార్లమెంట్లో?
డెఫినెట్గా మంచి రిజల్ట్ ఉంటుంది. కాంగ్రెస్ బీజేపీ కన్నా ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి వస్తాయి సీరియస్గా. మీరు చూడు, మళ్ళీ మాట్లాడుకుందాం మనం. Right, thank you.